Hi hello friends, good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు మా చిన్నగోళ్ళ గారికి పెట్టె సారె పుట్టింటి వారు పెట్టి సాంగం పెడుతున్నారండి. పెట్టె సారె దాన్ని పెట్టి సాంగం అనుకుంటారు రాయలసీమ వైపు. ఆ పెట్టి సాంగం ఫంక్షన్ చూద్దామండి. చూడండి, భగవంతునికి పూజ చేసి పళ్ళు నైవేద్యం సమర్పించి వచ్చిన ముత్తైదులందరికీ చూడండి గాజులు, పళ్ళు, తాంబూలాలు సమర్పించి ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నారండి. రాయలసీమ వైపు పెళ్ళైన అమ్మాయికి పెళ్ళైన ఐదో సంవత్సరం కానీ, తొమ్మిదో సంవత్సరం కానీ, పదకొండో సంవత్సరం కానీ పెట్టి సాంగం పెడతాను. దాన్ని పెట్టె సారె, పెట్టె సాంగం అంటారు కదా. పెట్టెలో మనం పెళ్ళి పెళ్ళికి సారె పెడతారు కదా, అలాగే పెట్టి సాంగం కూడా అలాగే సేమ్ అలాగే పెడతారండి. చూడండి, ఎంతో ఘనంగా మళ్ళీ పెళ్ళిలాగా చాలా గ్రాండ్గా చేస్తున్నారు చూడండి ఫంక్షన్. చిన్నకోళ్ళ గారి పుట్టింటి వారు మనోహర్ రాజు అన్నయ్య గారు, లతావదిన గారు అందరూ చేస్తున్నారు చూడండి ఫంక్షన్. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం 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 జలజాక్షి మోమునకు జక్కవకు చమ్ములకు నెలకొన్న కప్పురపు నీరాజనం నీరాజనం నీరాజనం. అలాగా మంగళహారతి ఇచ్చి ఈ కార్యక్రమం మొదలు పెడతారండి. మా అన్నయ్య గారి దగ్గర పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి. మా చిన్న అబ్బాయి గారు, కోడలు గారు, మనోడు చన్విత్ విహాన్. పెట్టి సాంగ మహోత్సవం చూద్దారండి. కొత్తగా సూట్ కేసు కానీ పెట్టి కానీ కొని అందులో సారి పెడతారండి. అందరూ ముత్తైదులు అందరూ అక్షింతలు వేసి దీవించి ప్రారంభిస్తారు ఈ కార్యక్రమాన్ని. ఎంతో ఘనంగా నిర్వహించారు చూడండి ఈ పండుగ.
పసుపు, కుంకుమ, బెల్లం, కొబ్బరికాయ, కొత్త బట్టలు అన్నీ పెడతారండి పెట్టెలు. పెట్టెకి ముందుగా పూజ చేస్తారండి. పెట్టెకి పూజ చేసి పసుపు కుంకుమ రాసి కొత్త పెట్టెను కొత్త చుట్టుకేసుకుంటారు. అందరూ చూడండి ఎన్ని పెట్టారు చూడండి. కొత్త బట్టలు ఇలా సూట్ కేసు ఉంది కదా, సూట్ కేసుకు పసుపు కుంకుమ బొట్టు బొట్లు పెట్టి ముందుగా పసుపు శుభ సూచకం కదా, మంగళప్రదాయం కదా పసుపు, పసుపు కొబ్బరికాయ, వెండి చెంబు, అంతే కొలతలండి అన్నీ కూడా. కొలతల ప్రకారం ముందు రోజే రెడీ చేసుకుంటారు ఇవన్నీ కూడా. చూడండి ప్యాకెట్లు చూడండి, ఒక్కలు, తాంబూలం, బెల్లం. ముత్తైదులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారండి. అందరూ చుట్టుపక్కల అందరూ వచ్చారు, చుట్టాలు, బంధువులు, ముత్తైదులు అందరూ వచ్చి చూడండి పెట్టెకి పూజ చేసి పెట్టెలో పసుపు, కుంకుమ, తాంబూలం, బెల్లం, ఒక్కలు, అలాగే అక్షంతలు, సుండిపిండి, ఇంకా ఖర్జూరాలు, ఎండు ఖర్జూరం అన్నీ పెడతారు. చూడండి అన్ని లెక్క కొలతల ప్రకారం పెడతారండి. సపరేట్ సపరేట్గా చిన్న చిన్న బ్యాగుల్లో, కవర్లలో ప్యాక్ చేసి ముందు రెడీ చేసుకుంటారు. ముందు రోజు రెడీ చేసుకుంటారు అవన్నీ కూడా. అది ఇంకా కొత్త చీరలండి, కొత్త విసనకర్ర, ఇంకా వడి బా వడిబాల బియ్యం అంటారు కదా, వడి బియ్యం అన్నీ పెడతారు. వచ్చిన ముత్తైదులందరూ కూడా తాంబూలాలు సమర్పిస్తారు.
మన హిందూ సాంప్రదాయంలో ఒడి బియ్యానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. పుట్టింటి వారు కుమార్తెకు నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని దీవిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చూడండి, కన్నుల పండుగ ఎంత ఘనంగా చేస్తాను చూడండి ఈ మహోత్సవం. పట్టు చీరలు పెడతారు, కరివేపాకు కరివేపాకు కూడా పెడతారు. అలవేలు మంగమ్మకు కరివేపాకు మర్చిపోయిందని చెప్పే సార్లు మళ్ళీ స్వామివారు కిందికి పంపిస్తారంట. అందుకే ఆనవాయితీగా తప్పనిసరిగా పెట్టెలో కరివేపాకు కూడా పెడతారు. చూడండి చీరలు చూడండి, అన్ని కొత్త చీరలు, పట్టు చీరలు, తొమ్మిది చీరలు, జాకెట్లు కూడా పెడతారు చెప్పెట్లు. ఇది పెట్టే సాంగ్యం. ఇంకా బంధువర్గానికి అందరూ కూడా కొత్త చీరలు పెడతారు. ఒడిబియ్యం కార్యక్రమం. ఆ చీర పట్టు చీర నాకు పెట్టాను ముందుగా. ఇంత ముందు వీడియోలు పెట్టాం కదండి ఒడిబియ్యం వీడియోలో, నాకు ఒడిబియ్యం ఎలా పోసారో చూపించాం కదా వీడియోలో. అవి ముందు రోజే రాత్రి పెట్టెలో పెడతారండి అవన్నీ కూడా. కొత్త చీరలు, ఒడిబియ్యం అవన్నీ కూడా పెట్టెలో పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు నాలుగు ఐదు గంటల మధ్యలో ఒడిబియ్యం కడతారండి. ముందు అత్తగారికి ఒడిబియ్యం కట్టాక తర్వాత అమ్మాయికి కడతారండి ఒడిబియ్యం ఆనవాయితీ.
చూడండి, లెక్క పెట్టి పెడుతున్నాడు చూడండి. ప్రతిదీ లెక్క అండి. పసుపు, కుంకుమ, అక్షంతలు, సున్నిపిండి, బెల్లం అవన్నీ కూడా లెక్క ప్రకారం పెడతారు. చీరలు ఎంత బాగున్నాయి చూడండి. ఇది మళ్ళీ పెళ్ళిలాగా ఎంతో ఖర్చుతో కూడిన పని ఇదంతా కూడా. చుట్టాలందరికీ విందు భోజనం ఏర్పాటు చేస్తారు ఎంతో ఘనంగా. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా మనోహర్ రాజు అన్నయ్య గారికి, లతావదిన గారికి ధన్యవాదాలు. అదే పెట్టెలో పెట్టే సాంగ్ కాబట్టి పెట్టె సాంగం అంటారు. పెట్టెలో పెట్టె సారె. విసనకర్ర చూడండి, ప్రత్యేకంగా విసనకర్రకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పెట్టి పైన కడతారు. ఆనవాయితీ కొత్త విసనకర్ర అలా పసుపు దారంతో కడతారు చూడండి. పెట్టికి ఎంత బాగా బొట్లు పెట్టారు చూడండి. కొత్త పెట్టి పెట్టెలో పెట్టాల్సిన వస్తువులని పెట్టాక ఆ పైన పెట్టాను చూడండి, అది ఎంత బాగా కడుతున్నారు చూడండి. పైన వడి బియ్యం పెడతారండి పైన. ఒక రాత్రి అంతా నిద్ర చేసాక పెట్టెల సామాన్లన్నీ మరుసటి రోజు ఉదయాన్నే అందులో వడి బియ్యం చీరలు తీసి పెడతారండి. మళ్ళీ ఎంతోమంది చుట్టాలందరూ బంధువులందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసారు చూడండి. ఎంత ఘనంగా నిర్వహించారు చూడండి ఈ ఫంక్షన్. మా మనవడు చాన్విత్ ఎంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు.
అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఒకరినొకరు పరామర్శించుకుంటూ ముత్తైదులందరూ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు చూడండి. అల్లుడికి కానుకలు సమర్పించుకుంటున్నారు చూడండి. అత్తగారు మామగారు అక్షింతలేసి దీవిస్తున్నారు. నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో తులతూగమని వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ కూతుర్ని అల్లుడు గారిని దీవిస్తున్నారు మనమని. మా మనవడు చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే వడిబియ్యం కట్టాక మళ్ళీ ఆ ఊరి ఆ గ్రామంలో ఉండే దేవాలయానికి వెళ్ళి అక్కడ చూడండి శివయ్య పార్వతీదేవుని దర్శించుకున్నారు చూడండి. శివపార్వతుల ఆలయానికి విచ్చేశారు. అక్కడ దీపారాధన చేసి పూజలు చేస్తున్నారు చూడండి. దేవాలయం చాలా బాగుంది. అక్కడ భగవంతునికి మంగళహారతులు ఇస్తున్నారు. మా వదిన గారు.
ఇలా వెలుపు. ఇంకా ఈ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులందరూ, చుట్టాలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అన్నయ్య గారు, వదిన గారు, మౌనిక, మనస్వి, మా అబ్బాయి గారు. అక్కడ ఫామ్ హౌస్ ఒకటి తయారు చేశారండి. మామిడి తోట మామిడి తోట మధ్యలో చూడండి, జిఎంఆర్ గార్డెన్ అండి. చాలా అందంగా చక్కగా తీర్చిదిద్దారు మా అన్నయ్య గారు. మా ఇద్దరు అబ్బాయిలు, కోడళ్ళు, చుట్టాలు, మా ఊరి నుండి వచ్చిన చుట్టాలు, ఇక్కడ మనవాళ్ళు, సందడంతా పిల్లలదండి. ఎంత ఉత్సాహంగా రోజంతా ఆటలతోనే చక్కగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. వాళ్ళతో పాటు నేను కూడా ఎంత ఉత్సాహంగా ఆ రోజంతా చాలా ఆనందంగా గడిపాము. పిల్లల సరదా అంతా ఇంత కాదు. వచ్చిన చుట్టాలందరితో కూడా ఫోటోలు దిగాము. అక్కడే స్విమ్మింగ్ పూల్ కూడా తయారు చేశాను, చాలా బాగుందండి. అక్కడ ఆ ప్రదేశానికి వెళ్తే మళ్ళీ రాబుద్ది కాలేదండి, ఇంకా ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది. వచ్చిన చుట్టాలందరితో కూడా చక్కగా ఫోటోలు తీయించుకుని చూడండి, మధుర స్మృతులు కదండి అవన్నీ కూడా. చూడండి గార్డెన్ ఎంత బాగుంది చూడండి, చాలా విశాలమైన ప్రాంగణంలో చక్కగా తీర్చిదిద్దారు మా అన్నయ్య గారు. మా చెల్లి గారు, చుట్టాలందరూ ఉన్నారు చూడండి. అందరూ చక్కగా పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో. డాక్టర్లు అందరూ వచ్చారు. మా అబ్బాయి ఫ్రెండ్స్, మా కోడలు గారి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి. వీడియో నచ్చిందండి అందరికీ? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేశారండి. Thank you. Survey జన సుఖినో భవంతు. శశి డాక్టర్, మా అబ్బాయి గోల్డ్ మెడలిస్టు, అలాగే మా రేడియాలజీ రేడియాలజీలో అలాగే శశి మా అబ్బాయి ఫ్రెండ్ కూడా గోల్డ్ మెడలిస్ట్ నార్త్. చుట్టాలందరూ సపరివారంగా బంధుమిత్రుల సమేతంగా ఈ కార్యక్రమంలో ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు చూడండి. ఆ సిఎంఆర్ గార్డెన్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆ ప్లేస్ చాలా బాగుంది. మా వదిన గారు అందరు గాజులు పంచుతున్నారు చూడండి. ముత్తైదులు అందరూ కూడా గాజులు పంచుతున్నారు. వాళ్ళకి నచ్చిన కలర్లు తీసుకోమన్నారు. అన్ని అన్ని రంగుల్లో గాజులు కొన్నారు. మరి మరీ బతిమాలి బతిమాలి వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ గాజులు తీసుకోమని ఇస్తున్నారు చూడండి. Thank you, అందరికీ ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ ఒక ఒకరు ఒక డజన్ గాజులు ఇచ్చారు. ముత్తైదులందరికీ గాజులు అంటే చాలా వచ్చు ఇష్టం కదండి, మట్టి గాజులు. అందరూ కూడా నిండు నూరేళ్ళు ముత్తైదులుగా వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ అందరికీ పసుపు కుంకుమ గాజులు ముత్తైదులందరికీ ఇస్తున్నారు చూడండి. ఇంత పండుగ వాతావరణం నెలకొని చూడండి ఇక్కడ. ఇక పెళ్ళిలాగే మొత్తం ఈ కార్యక్రమం అంతా మళ్ళీ పెళ్లి చేసినట్టే చేస్తారు.
దీన్ని పెట్టె సాంగ్యం అంటారు రాయలసీమ వైపు. రాయలసీమ సంప్రదాయంలో ఈ పెట్టె సారికి ప్రత్యేకమైన విశిష్టమైన స్థానం ఉంది. ఇంటి ఆడపడుచును లక్ష్మీదేవిగా భావించి ఇరు కుటుంబాల మధ్య సత్సంబంధాలు నెలకొ నెల నెలకొనాలని, అలాగే పుట్టింటి ఆడపడుచు ముత్తైదుగా అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, అమ్మాయిని గౌరీదేవిగా లక్ష్మీదేవిగా భావించి వడిబియ్యం కట్టి పెట్టె పెడతారు. ఇది మన హిందూ సాంప్రదాయంలో ఒక అపూర్వమైన ఘట్టం. చూడండి, సిఎంఆర్ గార్డెన్స్ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఎంత బాగుంది చూడండి. సువిశాలమైన ప్రాంగణంలో చక్కటి మామిడి చెట్లు, అన్ని రకాల అరటి, కొబ్బరి, నేరేడు, అన్ని రకాల పళ్ళ మొక్కల మధ్యలో ప్రకృతిని ఆస్వాదిస్తూ అందరూ చక్కగా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు పెద్దలందరూ కూడా. మనవాళ్ళిద్దరు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆ ఫంక్షన్ అంతా వాళ్ళదని కోలాహలంగా చక్కగా ఆడారండి బాగా, పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారు బాగా. ఇంకా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి పిల్లలందరూ కూడా బాగా ఈత కొట్టారు.
సిఎంఆర్ గార్డెన్స్ ముఖద్వారం ఎంత బాగుంది చూడండి. చక్కటి చేమంతుల పూలు, కళ్ళ పండుగగా ఉంది. నేచర్ చూడండి, ప్రకృతి, పచ్చని పళ్ళ మొక్కల మధ్యలో, పళ్ళ చెట్ల మధ్యలో, పళ్ళ పళ్ళ చెట్ల మొక్కల మధ్యలో ఈ ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా నిర్వహించారు. మా అన్నయ్య గారికి, వదిన గారికి మరొకసారి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Survey జన సుఖినో భవంతు. అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.